ఎమ్మెల్యే పార్థసారథి అన్న గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మన సోదరులు పెద్దవాళ్ళు అన్నగారు అన్నలకు అక్కలకు అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మన అందరం కలిసికట్టుగా జయప్రదం చేసుకోవాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళు మాట్లాడతారు. మీ అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.
మీద ముస్లిం అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ వచ్చేసిన మహిళలకు అలాగే సోదరులకు అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ నా హృదయపూర్వకంగా అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే మన అన్నగారు కౌన్సిలర్ అన్నగారు తహార్ బాషా గారు చెప్పారు ఇంతకుముందు, మా అన్న పార్థసారథి అన్నగారు అభివృద్ధి చూసి గతంలో చాలా మంది ఎన్నో మాటలు ఎవరెవరో చెప్పుకున్నారు చాలా మంది, అలాగని కాకున్నట్టు ఇప్పుడు మా కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి రోడ్లు అయితేనేమి, తర్వాత వచ్చి కాలువలు అయితేనేమి, ఇంకా అనేకమైన పనులు చూసి అదే అలాగే భారతీయ జనతా పార్టీలోకి ఈరోజు అన్న కండువా కప్పుకోవడం జరిగింది. చాలా సంతోషం ఉంది. అలాగే ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మన ఆదోని ముద్దుబిడ్డ, మన నాయకుడు ఆదోని ఎమ్మెల్యే పార్థసారథన్న గారికి మరియు వేదిక పైనటువంటి మత పెద్దలందరికీ కూడా, వేదిక ముందున్నటువంటి సోదరులకు సోదరీమణులకు మరియు మీడియా మిత్రులకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, అన్న నేను ఈ కాలనీలో ఈ వార్డులో పర్యటిస్తూ ఈ వార్డులో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా చూసుకుంటూ నా పరిధిలో ఉన్నంత వరకు పెద్ద కాలువ ఒకటి బాగా పూడిపోయిందన్న, ఈ ఇంటి వెనకనే ఉంటుంది, చాలా పెద్ద కాలువ ఉంటుంది అది అది మొత్తం పూడికతో పూడిపోయింది. మీరు ఫోన్ చేసి చెప్పిన తర్వాత మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి అది క్లీన్ చేయడం జరిగింది. అలాగే ఈ సందులో కూడా చిన్న చిన్న కాలువలన్నీ కూడా చాలా పూడికపోయి నీళ్లు పోకుండా బజార్లలో నీళ్లు అంటే రోడ్లపైన నీళ్లు పారేటివి, వాటిని అన్నిటి కూడా మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీరు కమిషనర్ గారు ఫోన్ చేసి ఆ సమస్యలు ఏమైనా పరిష్కరించమని చెప్పినప్పుడు కమిషనర్ గారు వాళ్ళ మనుషులు పంపించి ఇవన్నీ కూడా తీర్చడం జరిగిందన్న. అలాగే నీటి సమస్య కూడా ఎక్కువగా ఉన్నదన్న. ఇప్పుడు నీటి సమస్య కొంత తగ్గినా ఇంటింటికి కుళాయిలు లేవన్న వీళ్ళకు ఉన్నటువంటి సమస్య ప్రధానమైంది. అలాగే చిన్న చిన్న గల్లీలు ఉన్నాయన్న, ఆ గల్లీల్లో సిమెంట్లు రోడ్లు లేవు, నీళ్లు అంటే సైడ్ కాలువలు లేక చాలా ఇబ్బంది పడుతున్నారన్న. ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ మన సోదరులు కానీ సోదరిమణులు కానీ చెప్పేది ప్రధాన సమస్య అవేనన్నా. అలాగే చాలామంది అంటే ఒక ఇంట్లో మూడు కుటుంబాలు నాలుగు కుటుంబాలు ఉన్నాయన్న, అవి పురాతనమైనటువంటి ఇల్లు కాబట్టి ఆ ఇళ్లలో వేరే అంటే ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇంతమంది వైఎస్ఆర్ ప్రభుత్వంలో మేము ఇరవై ఎనిమిది వేలు ఇచ్చినాం ఆదోనికి ఇల్లు, లేదంటే ముప్పై వేలు ఇల్లు ఇచ్చినామని వాళ్ళు చెప్ గొప్పలు చెప్పుకుంటున్నారన్న. అటువంటిది ఎక్కడ ఈ ఏరియాలో ఎక్కడ అమలు కాలేదన్నా. ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా పురాతనమైన ఇల్లు ఉన్నాయి, ప్రతి ఇంట్లో ముగ్గురు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయినాయి, వాళ్ళందరూ కూడా మూడు కుటుంబాలు నాలుగు కుటుంబాలు ఆ చిన్న ఇంట్లోనే మంచం పైన ఒక కుటుంబం ఉంటే మంచం కింద ఒక కుటుంబం అనేటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా ఈ కాలనీలో ఉందన్న. అందుకనే మీ పైన నమ్మకంతో మీరు అభివృద్ధి చేస్తారు, మీరు ఇచ్చిన మాట తప్పరు, ఏదైతే చెప్తారో అది చేస్తారు అనేటువంటి ఒక నమ్మకం ఈ సంవత్సరం నుంచి కూడా ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీ ఆధ్వర్యంలో మీ నాయకత్వంలో పనిచేయాలని చెప్పి తాహిర్ బాషా గారు ఈరోజు కార్యక్రమం ఈరోజు పార్టీలో చేరినటువంటి యువకులందరూ కూడా కోరుకుంటూ ఉన్నారన్న. ఆ ఉత్సాహంతోనే దాదాపు ఐదు నెలల నుంచి వీళ్ళు పార్టీలో చేరుతాం చేరుతాం అంటున్నారు. ఎప్పటికప్పుడు మే మనకు టైం అడ్జస్ట్ కాక ఇబ్బందులు అనుకుని కొంత ఆలస్యమైందన్న. ఇప్పటికైనా కూడా తాహిర్ బాషా గారు చాలా యాక్టివ్ కార్యకర్త అన్న, ఏ సమస్యను కూడా మన దృష్టికి తీసుకొస్తాడు. మనం అప్పటికప్పుడు మీ మీ ద్వారా మేము మున్సిపల్ కమిషనర్ చెప్పి పరిష్కారం చేస్తున్నామన్నా. వీళ్ళకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఇండ్లు లే ఇల్లు ఇళ్ళ స్థలాలు లేవు, తర్వాత చిన్న చిన్న ప్రతి ఇంటికి కొలాయి అనేది లేదన్నా, వాటిపైన వీళ్ళు ప్రధానంగా మాట్లాడాలనుకున్నారు. కాబట్టి వాటి ఆ విషయాలన్నీ కూడా మీ దృష్టికి తీసుకొచ్చానన్నా. మీరు తప్పకుండా ఈ యొక్క ముస్లిం మైనారిటీల యొక్క సమస్యలు మీ దృష్టిలో ఉన్నాయి. ఎందుకంటే మీరు కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పనిచేస్తూ ఉన్నారు, అందరికీ సమానంగా చూస్తూ అందరికీ సమాన న్యాయం చేసినటువంటి మనస్తోటి ఉన్నటువంటి గొప్ప వ్యక్తి మీరు. మీ ద్వారా మా కాలనీ అభివృద్ధి చెందుతుంది అనేటువంటి నమ్మకంతో మీ ఆధ్వర్యంలో పనిచేయడానికి వచ్చినారన్న వీళ్ళ వీళ్ళందరినీ కూడా మీరు సాదరంగా ఆహ్వానించినందుకు మీకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానన్న. మీరు దయచేసి వీటి మీద అంటే వీళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద దృష్టి పెట్టవలసిందిగా.